అనగనగా ఇవాళ ఒక కథ చెప్తానండి అమ్మ గురించి. అప్పుడే ప్రాణం పోసుకుంటున్న ఒక పాప దేవుణ్ణి అడుగుతుందిట, స్వామి నన్ను భూమి మీదకి పంపిస్తావట, నిజమేనా? మరి నన్ను భూమి మీదకి నువ్వు పంపిస్తే నన్ను అక్కడ బాగా జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఎవరు? నన్ను లాలించే వాళ్ళు ఎవరు? పాడించే వాళ్ళు ఎవరు? నన్ను అంత అపురూపంగా నీలాగా ఎంత జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఉంటారా అని అడిగిందిట. అప్పుడు దేవుడు చెప్పాట, నీకోసం ఒక దేవత ఎదురు చూస్తుంది భూలోకంలో, నిన్ను ఆడిస్తుంది, పాడిస్తుంది, లాలిస్తుంది, నిన్ను ఎంతో అపురూపంగా, నాకంటే అపురూపంగా చాలా జాగ్రత్తగా పెంచుతుంది. ఆవిడే నీకు నేను అప్పచెప్తున్నా, నిన్ను అప్పచెప్తున్న దేవత ఆవిడ అని చెప్తుంది. పాప అంటుందిట, మరి నాకు ఆవిడ భాష రాదు, నాకు నీలాగా ఆవిడ దగ్గర అంత చనువు ఉండదు, నీతో ఎప్పుడన్నా మాట్లాడాలి అంటే ఎలా స్వామి అని అడుగుతుంది పాప దేవుణ్ణి. దేవుడు చెప్తాడు, నువ్వేది మాట్లాడాలక్కర్లా, నీ భాషతో ఆవిడికి సంబంధం లేదు, నీ ప్రతి కదలిక, నీ ప్రతి సైగ, నీ ప్రతి మూమెంటు ఆ తల్లికి తెలుస్తుంది. ఆ దేవత నిన్ను కన్ను రెప్ప వేయకుండా చూస్తూ ఉంటుంది. నువ్వు నాతో మాట్లాడాలి, నువ్వు నాతో ఉండాలి అనే క్షణం ఏదైతే ఉంటుందో ఆవిడ నాకే స్వయంగా నిన్ను నాతో పాటు ఉండే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది అని చెప్తాడు దేవుడు. సరే తండ్రి, మరి నాకు ఎప్పుడన్నా సరే ఏదన్నా బాధ కలిగి ఏదన్నా నాకు ఏదన్నా ఇబ్బంది కలిగితే అప్పుడు ఎలాగో అంటే, అన్ని ఇబ్బందులు ఆవిడే తీరుస్తుంది, నీ బదులు ఆవిడే దేవుణ్ణి ప్రార్థిస్తుంది, నన్ను శరణు వేడుతుంది, నీ దగ్గరికి నన్ను చేరుస్తూ ఉంటుంది, నిన్ను లాలగా లాలనగా చూస్తూ ఉంటుంది. ఆ దేవతే నీతో పాటు ఉండి సర్వం నీకు ఎలాంటి హాని కలగకుండా చేస్తూ ఉంటుంది అని చెప్తాడు దేవుడు. అప్పుడు ఆ పాప అడుగుతుంది, స్వామి ఆ దేవత పేరేంటి, నేను వెళ్ళే దేవత పేరు అంటే, ఆ దేవత పేరే అమ్మ. ఆ అమ్మే నిన్ను అనుక్షణం ఆవిడతో పాటు ఉంచుకుని నీ ప్రతి కదలిక, నీ ప్రతి ధైర్యము, నీ ప్రతి మా లాలన పాలన అన్నీ చూసేదే అమ్మ, ఆ దేవత పేరే అమ్మ అని చెప్తాడు భగవంతుడు. అప్పుడు వెంటనే భూమి మీదకి వెళ్ళే పాప అడుగుతుంది, నన్ను వెంటనే పంపించేస్తావా, నేను అమ్మ దగ్గరికి వెళ్ళాలి, ఆ దేవత దగ్గరికి వెళ్ళాలి అంటుంది. చూసారండి, ప్రతి విషయంలోనూ దేవుడి కంటే ముందే అమ్మకు అన్ని విషయాలు తెలుస్తాయి అని ఒక దేవుడే చెప్పాడు. మాటరాని పిల్లకి ఏం నొప్పి కలుగుతుందో, ఎంత బాధగా ఉందో, ఆకలి కోసం ఏడుస్తుందో, ఏదైనా బాధతో ఏడుస్తుందో, ఎంత భయానకమైన పరిస్థితుల్లో పిల్ల ఉందో, ఎక్కడన్నా ఆపదలో ఉందో, ఏం చేస్తుందో అనేది ప్రతిదీ గమనించగలిగేది దేవుడి తర్వాత తల్లే అని దేవుడు చెప్పకనే చెప్పాడు. కనుక తల్లిని మించిన గొప్పతనం సృష్టిలో ఏదీ లేదు. తల్లిని బాధ పెట్టమాకండి. తల్లే దేవుడు, దేవుడే తల్లి అని నేనైతే అంటాను. ఓకేనా? బాయ్ అండి.